ఆఫీసర్లు మీ దగ్గరికి?
ఇగో
వరలక్ష్మి లక్ష్మణ్ మీరు ఎప్పుడు వచ్చారు సార్? ఎప్పుడు వచ్చారు ఆఫీసర్లు?
20 తారీఖు వచ్చిండ్రు. కొంతమందికి 20 తారీఖు ఇచ్చిండ్రు, కొంతమందికి 21 తారీఖు ఇచ్చిండ్రు, కొంతమందికి 22 తారీఖు ఇచ్చిండ్రు. నాకు 20 తారీఖు ఇయ్యనికి వస్తే నేను ఏమన్నాను తెలుసా, ఇది ఏందనుకో నేను అడిగిన. అడిగితే మీకేమో లిఫ్ట్ వచ్చి గిఫ్ట్ వచ్చిందమ్మా అన్నది. ఏం గిఫ్ట్ వచ్చింది అనుకో నేను అడిగిన. లేదమ్మా నువ్వు సంతకం చేసినాక నేను చెప్తాను అది. సరేలే ఏందో సంతకం అనుకోని అంగట పెట్టిన. నేను చదువుకోలేను, అంగట పెట్టిన.
అవును.
అంగట పెట్టగానే ఏమన్నా తెలుసా, మీ ఇల్లు గులగొడతా అన్నది. నువ్వెవరు నన్ను నా ఇల్లు గులగొట్టని కనగానే వెళ్ళిపోయింది. ఇక వెళ్ళిపోయేసి ఏం చేసింది, అలకాలకి ఇచ్చేసింది, వెళ్ళిపోయింది. వెళ్ళిపోయేసి ఏం చేసి పోచమ్మ గుడి కాడ ఎవరు తీసుకొని అంటేనేమో పారేసింది. అలా పారేసేసి గురి గుర నువ్వు అంట పెట్టేది ఉందా ఉందా చెప్పు, నోటీస్ నువ్వు గుడి గుర పెట్టేది ఉందా? అమ్మవారు లేకపోతే మనం ఏరున్నాము, తల్లి లేకపోతే ఏరున్నాం మనము.
అవును.
మనం తల్లి లెక్కలనే తల్లులము కదా, మనం ఏరున్నాము. నా అత్తోళ్ళ అత్త, నేను, నా కోరళ్ళు, నా మన్మళ్ళు. ఇప్పుడు ఎన్ని అయినాయి మాకు? 5.
అవును.
మేము గ్యాస్ దీపం మీద ఉన్నాం, మేము కట్టెల పొయ్యి మీద వండుకున్నాం, మేము పిరికల మీద వండుకున్నాం. మాకేం లేకున్నా కానీ మేము గంజి చేసుకుని అన్న తిన్నాం, చారాన బొంతలు కుట్టినాం. మా మామనేమో చిలక పంచాంగం చూసిండు. మేము అట్లా ఉండేసి మేము ఇంత బతికిన తర్వాత మేము ఎప్పటికైనా మేము గుడిసెల్లోనే ఉండాలా చెప్పండి?
ఈ ఇల్లు కట్టుకోరు ఇక.
మేము ఇల్లు కట్టుకున్నాం. నా కోరన్నదేమో 50 తులాల బంగారం అమ్మేసి నేను బ్యాంక్ లోన్ తీసేసి నేను ఇల్లు కట్టుకున్నా. ఇల్లు కట్టుకున్న తర్వాత ఇప్పుడు నువ్వు నాకు నోటీస్ ఇవ్వాలనుకో నేను చెప్పండి ఏముంది? ఇప్పుడు నేను తరాల తరాల నుంచి నేనున్నా. ఈ మొత్తం బస్తంతా మొత్తం అడగరి, నేను తరాల నుంచున్నా. ఈ అంజయ్య నగర్ ఈ బండ ఏముండే, ఒడరోల బండ. ఈ కిందికేముండే మొత్తం ఒరిషన్లు. ఆ వెనకకేముండే, అది వెనకకేముండే, ఆ వెనక మొత్తం ఇది లాలమియా బస్తీ. అది ఏం దాకొచ్చింది, చెరువు దాకొచ్చింది. అది మొత్తం చెరువు కబ్జా చేసిండు. ఇదేముండే బొగముట్ట, బొగముట్ట పోయేసి మొత్తం కాంప్లెక్స్ అయినాయి. ఆరొక్కటే ఏంది ముత్యాలమ్మ గుడి ఉండే.
సో కాంప్లెక్స్ వాళ్ళకి ఇచ్చారంటే మన గరీబ్ వాళ్ళకి ఇచ్చారు నోటీసులు.
గరిబోళ్ళకే ఇచ్చిండు, కాంప్లెక్స్ వాళ్ళకి గిట్టే వాళ్ళకి ఇయ్యలేదు. అది ఇయ్యని ఇయ్యకపోని ఏమన్నా కానీ మనకు తెలియదు అవన్నీ సంగతులు.
మరి ఎట్లా మా కూలగట్టికి వస్తే ఏం చెప్తారు?
మాది మాకే కావాలి. ఆ మిషన్ మీద పడతాం మేము, ఆ మిషన్ మీద పడతాం. ఏం చేస్తారు చేసుకున్నారు, ఏం చేస్తారు చేసుకొని ఆ మిషన్ మీద పడిపోతాను నేనైతే. ఏం చేస్తారో చేసుకొని.
ఆడ పెద్ద కాంప్లెక్స్ వాళ్ళకి అయితే ఇయ్యలేరు కానీ మీకు ఇచ్చిర్రు.
ఆ మాకు ఇచ్చిండు. మాది ఏమున్నాయి పెద్ద పెద్దగా ఉన్నాయా 50. ఇప్పుడు నా కొడుకులేమో ఇద్దరికి ఇచ్చిన, నేనేమో కిందున్నా. ఆ ఇంట్లో కిరాయిలు నేను తిట్టుకుంటా, నేను బతకొద్దా? నేను బతకాలనా వద్దా చెప్పు?
బతకాల.
మళ్ళీ ఇప్పుడు నా ఆ ఇంట్లో కిరాయిలు తీసుకొని నేను బతుకుతున్నా. నా పిల్లలకు మీదికి ఇచ్చిన.
ఇక రేవంత్ రెడ్డి మళ్ళీ కాపాడదామని చూస్తున్నట్టు కదా, చెర్లని కుంటలని నాలని.
ఎవరు ఆరా ఆయన అమ్మ లే ఆయన పెళ్ళం కింద లేకపోతే ఆయన ఇదంతా వచ్చి నువ్వు సంవత్సరం అయితే లేదు బార్కా యాప చెట్టుకేమో ఉయ్యాల కట్టేసి మాకు ఊపిస్తున్నావు, నువ్వు ఊపిస్తున్నావు, నీకు గెలిపించినందుకు మాకు ఊపిస్తున్నావు అనుకో.
పెన్షన్ వచ్చిందమ్మా మీకు? పెన్షన్ వస్తుందా?
ఆ 2000 రూపాయల ఆ ముఖం మీద కొట్టుకోమని చెప్పు, 2 రూపాయలు అవి.
పెన్షన్ ఇక ఈయన ఇక మీకు నోటీసులు వచ్చి ఏమొచ్చినా ఇక మీరు వినరు అంటారు.
మేము వినం, మేము విననే ఏ మిషన్ వచ్చినా ఆ మిషన్ మీద పడిపోతా, ఏం చేస్తారో చేసుకొని.
సరే. సో ఇట్లా ఈ విధంగా అంటున్నారు. సో అన్న మీరు చెప్పండి అన్న, అంటే మీరు ఇక్కడ పక్కన అమ్మ అన్నట్టు కాంప్లెక్సెస్ కూడా కనిపిస్తా ఉన్నాయి మనకు అక్కడ.
కాంప్లెక్స్లు ఉన్నాయి, వెనక మస్జిద్ ఉంది, మళ్ళీ జయలక్ష్మి గార్డెన్ ఉంది. ఆ కమ్సే కమ్ 7-8 ఎకరాల వరకు ఉంది, కబ్జా చేసిర్రు. వాళ్ళకి నోటీసులు ఇవ్వలే, మాకే గరీబ్ వాళ్ళకే ఇస్తారు నోటీస్. పెద్ద పెద్ద వాళ్ళ దగ్గరికి పోతలేరు. ఏదో ఒకటి రెండు పెద్ద వాళ్ళకి గులగొట్టి న్యూస్లో మీడియాలో చూపిస్తారు. ఎక్కువ మటుకు గరీబ్ వాళ్ళకే ప్రాబ్లం ఇస్తారు గవర్నమెంట్ వాళ్ళు.
సో కాంప్లెక్స్ కూడా చూస్తే రీసెంట్ గా కట్టినట్టు కూడా ఉంది. అంటే మీరేమో ఎప్పటి నుంచో ఉంటున్నా అంటారు, మళ్ళీ అలాంటిది.
మేము ఎప్పటి నుంచో మా ముంగటనే కట్టిన కాంప్లెక్స్లు అవన్నీ, వీటికి వాళ్ళకి నోటీసులు ఇవ్వలే, మాకే ఇచ్చి మాకే ప్రాబ్లం చేస్తారు.
సో ఎట్లా ఎన్ని ఇయర్స్ నుంచి ఉంటారు మీరు? అంటే ఇప్పుడు హైడ్రా తీసుకొచ్చి రేవంత్ రెడ్డి ప్రభుత్వం ఎట్లా అనిపిస్తుంది?
మేము 50 ఏళ్ళ నుంచి ఉన్నాము. మా ఫాదర్ మేము 70 ఏళ్ళ 80 ఏళ్ళ నుంచి ఈడనే పుట్టి పెరిగినాము. ఆల్మోస్ట్ ఇక్కడ అంతా పుట్టి పెరిగిన వాళ్ళే ఉన్నారు.
సో ఇది
ఎప్పుడు రాలే మాకు వాటర్ కబ్జా అనేదే కాదు అసలు.
కాదు.
వాళ్ళు కబ్జా ఉంటే వచ్చి ఎంక్వైరీ చేసుకొని చూసుకోవాలి వాళ్ళు. అది రాలే చేయలే, నోటీసులు ఇస్తే ఇది పద్ధతి కాదు, నోటీసులు వాపస్ తీసుకోవాలి. మాకు కూడా సపోర్ట్ చేయాలి గరీబ్ వాళ్ళకి.
సో ఎంతమందికి ఇచ్చిరన్న మొత్తం నోటీసులు?
మీకేమనంటే మొత్తం అందరికి ఇచ్చిర్రు.
ఎంతమంది అంటే ఎన్ని ఇళ్ళు?
దగ్గర 200-300 ఇండ్లు ఉన్నాయి ఇక్కడ.
వాళ్ళందరూ కూడా.
వాటర్ ఎక్కడ ఎప్పటి వరకు ఇక్కడ రాలే, అక్కడ వెనక బ్యాక్ సైడే లాస్ట్ వాటర్. 30 years 40 years ఎప్పటి వరకు వాటర్ ప్రాబ్లం రాలే మాకు.
సో అమ్మ అన్నట్టు ఆ రోజు వచ్చి నోటీసులు ఇవ్వనీకి వచ్చి వాళ్ళు సంతకం గిఫ్ట్ వచ్చింది అని చెప్పేసి సంతకం అయ్యిందన్న.
గిఫ్ట్ వచ్చింది అంటే ఇప్పుడు వాళ్ళకి మేము కూడా ఎక్కువ చదువుకోలేదు, వాళ్ళకి చదవనికి రాలేదు, అర్థం కాలేదు. చెప్పాలి కదా, ఎక్స్ప్లెయిన్ చేయాలి.
అవును.
ఇది వచ్చింది ఇది వచ్చింది మీరు సైన్ పెట్టండి అని చెప్పాలి. వాళ్ళు చెప్పలే, సైన్ నోటీస్ ఇచ్చారు, సైన్ పెట్టుకొని తీసుకోరు, ఏమన్నా గిఫ్ట్ ఇస్తున్నామని చెప్తారు.
అచ్చా, అంటే ఆ గిఫ్ట్ ఇస్తున్నాం అని చెప్పేసి మీకు తోని తెలియకుండా సంతకాలు పెట్టించుకోరా అధికారులు?
తెలకుండా సంతకాలు పెట్టించుకోరు, వాళ్ళకి తెలియదు కదా, చదవనికి రాదు.
అవును. సో ఎన్ని టైం ఎన్ని వదిలిచ్చారు? ఎన్ని రోజుల తర్వాత వచ్చి గూలుస్తామని చెప్పారా, లేకుంటే మిమ్మల్ని వెళ్ళిపోమని చెప్పారు? ఏం చెప్పారు అధికారులు?
1 వీక్ తర్వాత వచ్చి గులగొడతామని అంటారు. అది పద్ధతి అయితే కాదు. మేమైతే జరగం, ఇంట్లోనే ఉంటాం. సావైనా బతికైనా మాది ఇక్కడనే, ఎక్కడ కూడా మాకు అవసరం లేదు, ఏమి ఇచ్చే అవసరం కూడా లేదు మాకు. ఈయనే బతుకుతాం, ఈయనే చేస్తాం.
సో
ఎవరు రావద్దని రిక్వెస్ట్ చేస్తున్నాము. భయం అవుతుంది అందరికి పబ్లిక్. వారం నుంచి పనులకు పోతలేము, ఫుడ్ కూడా చిన్న చిన్న పిల్లలు ఉన్నారు, స్కూల్ ప్రాబ్లం అవుతుంది వాళ్ళకి. ఏం కావాలంత ఒక డైలీ పర్ డే చేస్తేనే వెళ్తుంది మాకు, చేయకుంటే వెళ్ళదు మాకు.
అవును.
అది వచ్చింది.
సో హైడ్రాకి ఏం చెప్తారండి హైడ్రా కమిషనర్ రంగనాథ్ గారు ఒకవేళ వీడియో?
రిక్వెస్ట్ చేస్తున్నాం, మాకు అర్థం చేసుకోవాలి, మీరు వచ్చి చూడండి, ఎంక్వైరీ చేయండి, నోటీసులు వాపస్ తీసుకోవాలి, మా ప్రాబ్లమ్ సాల్వ్ చేయమని రిక్వెస్ట్ చేస్తున్నాం, కోరుకుంటున్నాం అంతే.
బస్తీకి మాత్రము నల్లలు లేకుండే, కరెంటు లేకుండే, ఏం లేకుండే చెరువు ఎండిపోతే చెరువులో ఒక కుంట తోడుకొని దాంట్లో నీళ్ళు తెచ్చుకొని మేము పప్పు ఉడకబెట్టుకొని తిన్నాం.
అప్పట్లా
కావాలి అప్పటి సుంది మేము ఉన్నాం ఈడ.
ఉన్న
అప్పటి సుంది ఉన్నాం. ఈ రోజుకు ఇండ్లు కాల్ చేయిపోండి అని నోటీసులు ఇస్తే మేము పోము, మా ఇల్లు మాకు ఇది, మేము పాత మనుషులం, ఇది అర్జెంట్స్ బస్తీ అంటే చెప్తున్నా కదా. చెల్లరా మేము గుంత తోడుకొని గుంతలకి నీళ్ళు తెచ్చుకొని మేము పప్పు ఉడకబెట్టుకొని తిన్నాము, తాగినాము, బట్టలకు అన్నిటికీ అవి చేసుకున్నాం మేము. అప్పటి సుంది మేము ఉన్నాము. ఈయన కాల్ చేయి పడిపోయి కూడా దగ్గర 30 సంవత్సరాలు అవుతుంది. చిన్న చిన్న పిల్లలు మేము ఏదో బంగ్లాలో పనిచేసి హాస్పిటల్లో పనిచేసి ఇంతవరకు ఉన్నాం. ఇప్పుడు ఇల్లు కాల్ చేయండి అని నోటీసులు ఇస్తుర్రు మాకు.
ఏమన్నారు వాళ్ళు వచ్చి అంటే చెప్పారు ఇట్లా ఇల్లు గులో ఒకటి మీకు నోటీసులు ఇస్తున్నామని చెప్పారు, ఇలా గిఫ్ట్ వస్తుందని గిఫ్ట్ ఇచ్చడానికి కొంతమంది అన్నారు, అట్లా అంటారా?
ఒక లేడీస్ వచ్చి ఇచ్చింది, ఇచ్చి గమ్మున వెళ్ళిపోయింది.
ఏమని చెప్పింది?
ఇల్లు కాల్ చేయాలమ్మా గులగొట్టేస్తాము ఇచ్చింది.
అంట.
గిఫ్ట్ లెక్కనే ఇచ్చి పోయింది ఆమె. ఇక నేను సార్ రాని ఎవరు వస్తారో సార్లు వస్తే మాట్లాడొచ్చు అని ఒకరోజు బేసారం రోజు అక్కడ పోయిండ్రు. అప్పుడు ఒకసారి పోయినా నాకు పానం మంచిగా లేదని నేను నిలబడతలేను సార్ అంతే. ఇక మా ఆయనది 30 ఏళ్ళు అప్పటిసుంది, ఇంతవరకు దాకా మేము ఉన్నాం. చెప్తున్నా కదా, చెల్లర కుంట తోడుకొని అక్కడ బతుకమ్మ గుండు ఉన్నది, ఆ బతుకమ్మ గుండు కాడ మేము చెల్మ ఇట్లా తోడుకొని దాంట్లో వాటర్ తెచ్చుకొని మేము నడిపించుకున్నాం.
అప్పటి నుంచి ఉన్నారు మీరు.
అప్పటి సుంది ఉన్నాం మేము.
మరి ఆ బిల్డింగ్లు అవన్నీ ఉన్నాయి, అవన్నీ ఇప్పుడు ఇప్పుడు కట్టిరా లే అవి?
అవి ఇప్పుడు ఇప్పుడు కట్టిన ఇవి, ఇదైతే మాది, ఇది పాత మోడల్. అక్కడ చెరువు పక్క ఇండ్లు కూడా కావు, అవి కూడా కొత్తవి అవి. ఇగో ఈడికంచి మాత్రం ఇదంతా మాది పాత మోడల్, పాత మనుషులం మేము ఈడు ఉన్నోళ్ళం.
అక్కడ చెరువు ఉన్నప్పటి నుంచి ఉన్నారు మీరు ఇక.
చెరువు కుంట తోడుకొని దాంట్లో నీళ్ళు తెచ్చుకొని మేము బట్టలు గిట్ల పిండుకొని పప్పు కూడా ఉడకబెట్టుకున్నాం. అవే తాయినం కూడా నీళ్ళు లేకుండా అప్పటి సుందున్నాం. కరెంటు కూడా లేదు, సంబాలు లేవు, గుళ్ళు లేవు, ఏం లేవు. చిన్న గుడి ఉండే ఈడ, గాడనే మొక్కుదురు మా వాళ్ళు మేము కలిసి అంతే.
ఎట్లా మా మళ్ళీ డైరెక్ట్ గుల కొడతా అన్నారు, లేకపోతే ఏమైనా ఇంకో ఇల్లు ఆల్టర్నేటివ్ ఏదైనా చూపిస్తా అని చెప్పిరా?
ఏం చెప్పలే, కాళ్ళు నోటీస్ ఇచ్చిపోయింది అంతే.
నోటీస్ ఇచ్చి పోయారు. సరే అమ్మా. సో చూసిరు కదా ఇట్లా అనమాట, వీళ్ళు చాలా పాత మనుషులు. గుడ్.
పాత మనుషులం మేము, చెప్తున్నా కదా సార్, మేము చాలా పాత మనుషులం. కాలిస్తే ఇంకా మళ్ళా రోజు వచ్చినా కూడా నేను చూపిస్తాను, పాత మనుషులం మేము. చెప్తున్నా కదా, చెరువు మొత్తం ఎండకపోయినప్పుడు కుంటలు చేసుకొని ఈ బస్తీ మొత్తం నీళ్ళు తెచ్చుకొని ఆ వాటరే తాగినాం మేము.
ఇల్లు ఎప్పుడు కట్టుకురమ్మా మీరు?
ఓ ఇల్లు కట్టి మా మామ కట్టింది ఇది, మా మామలు కట్టిర్రు, ఉన్నారు కదా పెద్ద మనుషులు, వాళ్ళు కట్టిన ఇల్లు ఇది.
అవును.
అప్పటి సుందున్న మీద కాలు చేయబడిపోయిన చిన్న పిల్లలు మేము ఏం చేయలేము, అప్పటి సుంది ఏం చేసుకోలే, పిల్లల్నే ఫాయిదా చేసుకుంటున్నాం.
ఏమంటారమ్మా మళ్ళీ గవర్నమెంట్ ఏమో కూలుస్తా ఉంటుంది, మీరు ఏం చెప్తారు గవర్నమెంట్ కంటే కూల్చమని?
ఎందుకు గూలగొట్టొద్దు విన్నావా, మా స్థలములో మేము ఉంటాం, మా దారిలోకి ఎవ్వరు రావద్దు. అప్పటి సుంది మేము ఎట్లున్నామో ఇప్పుడు కూడా అట్లనే ఉంటాం మేము. మేమైతే ఏం కొత్త కొత్త లెక్కలు ఏం చేస్తలేం మేము.
మరి బిల్డింగ్లు కూడా కావు.
మా కావు చూసుకో, మాది ఇది 2 రూములు మొన్న వేసినాం. అది ఎందుకంటే ఈ రూములు పిల్లలకు మాకు సరిపోతలేదు, మొత్తం రేకులు గారి మొత్తం వాటర్ వస్తుంది, ఇదంతా వాటర్ నిండిపోతుంది. అంత మట్టి పోపించుకొని బండలు గిట్ల వేసుకొని మా బాబుకు మొన్న పెళ్లి చేసినాం.
సో ఇది విధంగా అనమాట.
ఇది మాత్రం పక్క చెరువులో మాత్రం కుంటలు తోడుకొని మేము నీళ్ళు తెచ్చుకొని తిని తాగినాం. ఆ నీళ్ళతో మేము అప్పటి మేము బతున్నాం. బాత్రూమ్లు కూడా లేకుండే, అక్కడ ఒక బొంద ఉండే, అక్కడ బొంద ఉంటే బొందలకు లేడీస్ పోదురు, మగోళ్ళు అంతా అక్కడ పోదురు. ఇక మేము అప్పటి సుంది ఉన్నాం మేము.
సరే. సో విన్నారు కదా ఈ విధంగా. సో ఈ చెరువు బోయిన చెరువు ఏదైతే ఉందో, సో అప్పుడు కుంటలు కుంటలు తోడుకొని నీళ్ళు అంటే మేము పాత మనుషులు ఎలాంటి కబ్జాలు కూడా చేయలేం.
కుంటలు తోడుకొని మేము నీళ్ళు తెచ్చుకొని తాగినాం.
సో ఈ విధంగా అనేది ఎప్పటి నుంచో ఉంది. కానీ అక్కడ ఏదైతే మనకి కన్స్ట్రక్షన్స్ కొన్ని కనిపిస్తా ఉన్నాయి కదా బిల్డింగ్స్ అక్కడ కార్నర్లు అంటే ఈ టెంట్ అవుట్ అవతల సైడ్, సో అవి అనేది కొంచెం అవి రీసెంట్ గా కట్టారు కాబట్టి సో వాళ్ళకి అండ్ మాకు ఇది మాకు ఎప్పటి నుంచో ఉన్నాం, ఎప్పటి నుంచో ఉన్నాం మేము. ఆ హస్బెండ్ కి కావచ్చు కాల్ చేయబడిపోయింది. సో అప్పటి నుంచి ఉన్నాం కానీ మేము ఎలాంటి కబ్జాలు చేయలేము. అండ్ ఏదైతే మనకి బిల్డింగ్స్ కనిపిస్తుంది సో వాళ్ళకి నోటీసులు మాకు ఇవ్వడం ఏంది అని చెప్పేసి ఇక్కడ అంటారు. సో ఏదేమైనప్పటికీ కూడా మేము ఇక్కడ నుంచి వెళ్ళే పరిస్థితి లేదు. అండ్ ఈ ఏదైతే నోటీసులు ఇచ్చారో అది తక్షణం ఇంకోసారి కన్సిడర్ చేసి కావాలంటే మళ్ళీ 2 సార్లు సర్వే చేసి వాళ్ళ నోటీసులు అనేది వాపస్ తీసుకోవాలని చెప్పేసి ఇక్కడ బస్తీ వాసులు చెప్పుకుంటున్న పరిస్థితి.